ఈ వ్లాగ్ అయితే మేము సంక్రాంతి ఉత్సవాలకు వెళ్ళిన తర్వాత యమలోకం డైనో పార్క్ ఉంది కదండి, అక్కడికి వెళ్దాం అనుకున్నాము. అది త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అని మధ్యలో అయితే
Rushikonda Beachకి వెళ్ళామండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇంకా మేమైతే బీచ్కి స్టార్ట్ అయ్యామండి. ఇదంతా ఆర్కే బీచ్ అండి. ఈ ఆర్కే బీచ్ దగ్గర అయితే mangoes లేవండి. మా పెద్దమ్మాయికి mangoes అంటే చాలా ఇష్టము. Rushikonda Beachలో మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా mangoes అవైలబుల్గా ఉంటాయి. పైగా ఇక్కడ ఆర్కే బీచ్ అంటే కొంచెం వాటర్ అవి బాగోవు, పిల్లలు ఆడుకోవడానికి Rushikonda Beachలో వాటర్ అవి బాగుంటాయి. ఇంకా ఈ సబ్మెరీన్ ఇవన్నీ చూసినవే అండి. చూసి చూసి పిల్లలకు కూడా బోర్ వచ్చింది. ఇదంతా తెన్నేటి పార్క్ అండి, చాలా బాగుంటుంది ఈ పార్క్ కూడా. ఋషికొండ వెళ్ళే దారిలో అయితే మొత్తం ఇంకా మనకి బీచ్ కనిపిస్తూ ఉంటుందండి. ఎటు చూసినా కూడా వాటర్ అనేవి కనిపిస్తూనే ఉంటాయి. వ్యూ అయితే చాలా బాగుంటుందండి. మనం వెళ్తూ ఉంటే అన్నీ వాటరే అండి, వాటర్ కనిపిస్తూ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి వ్యూ అయితే. ఇంకా చూడండి, ఇక్కడ నుండి ఫుల్ వాటర్, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాగ వాటరే కనిపిస్తూ ఉంటాయి. ఈ ఋషికొండ వెళ్ళే దారిలో ఇస్కాన్ టెంపుల్ ఉందండి, కానీ అది టైమింగ్స్ అయిపోయాయి, క్లోజ్ అయింది. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ కూడా ఉందండి. ఆ టెంపుల్ కూడా టైమింగ్స్ అయిపోయాయి, క్లోజ్ అయింది. మా అమ్మాయికి అనుకున్నట్టుగానే mangoes ఉన్నాయండి. ఇక్కడికి ఎప్పుడు వెళ్ళినా కూడా mangoes అయితే అవైలబుల్ ఉంటాయండి. మా అమ్మాయి మెయిన్గా వచ్చింది అయితే mangoes తినడానికే అండి. mangoes అయితే థర్టీ రూపీస్కి ఫైవ్ పీసెస్ ఇచ్చారండి. చాలా థిన్ లేయర్ కట్ చేశారండి. చాలా పల్చగా ఉన్నాయండి లేయర్స్ అయితే. థర్టీ రూపీస్కి ఫైవ్ ఇచ్చారు. ఇంకా వాళ్ళే ఉప్పు కారం కూడా అవి చల్లిస్తూ ఉంటారు. కాకపోతే చాలా పల్చగా కట్ చేశారండి లేయర్స్ అయితే. ఇంకా వచ్చింది వాటి కోసం కదా అని మా అమ్మాయికి అయితే కొనిచ్చామండి. మా అమ్మాయి ఒక్కతే ఏమీ తినలేదు, మేము కూడా తిన్నాము. ఇంకా అయిపోతే మళ్ళీ కూడా తీసుకున్నాము. ఇంకా తర్వాత అలా కాసేపు అటు ఇటు అయితే బీచ్లో తిరిగామండి. మా అమ్మాయి వాళ్ళని లోపల బీచ్లోకి వెళ్ళి ఆడుకోమన్నాము వాటర్లో. ఎక్స్ట్రా డ్రెస్ కూడా తీసుకెళ్ళాం, కానీ మా అమ్మాయి వాళ్ళైతే లోపలికి వెళ్ళి ఆడుకోలేదండి. ఇంకా ఇంకా బీచ్లో అయితే కాసేపు అలా అటు ఇటు తిరిగామండి. ఈ బీచ్లో వాటర్లో రైడింగ్ కూడా ఉందండి. ఒక్కరికి per head ticket two fifty అన్నారండి. మాకైతే కొంచెం ఎక్కువ అనిపించింది, అందుకే మేము ఇంకా రైడ్ అయితే చేయలేదు. బీచ్కి వెళ్తే ఎందుకో ఎక్కువగా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా బీచ్లోకి వెళ్ళి అయితే కాసేపు అలా లోపల వాటర్లోకి వెళ్ళి అటు ఇటు తిరిగాను. బీచ్లోకి వెళ్తే ఎందుకో పాదాలు అనేవి చాలా తెల్లగా అయిపోతాయండి. అవి సాల్ట్ వాటర్ కదా, అవి పట్టేస్తాయేమో. ఆ కాసేపు మాత్రం పాదాలు చాలా తెల్లగా కనిపిస్తాయి వాటర్లో. ఆఫ్టర్నూన్ కాబట్టి ఎక్కువగా రష్ లేదు, మామూలుగా ఉన్నారండి.
చూడండి, వాటర్ కూడా చాలా ఫ్రెష్గా క్లియర్గా చాలా బాగున్నాయండి. మా హస్బెండ్కి అయితే మోస్ట్లీ పిల్లలు ఆడుకోవడానికి అయితే రిషికొండ బీచే ప్రిఫర్ చేస్తారు, ఇక్కడ వాటర్ అవి బాగుంటాయని. మా పిల్లల్ని లోపలికి వెళ్ళమంటే మెల్లిగా కొంచెం దూరం మాత్రమే వెళ్ళారు లోపలికి. ఇంకా మేము అటు లోపల సైడ్ వెళ్ళామండి. ఇంకా అక్కడైతే ఎక్కువగా కూడా ఎవ్వరు రష్ లేదు. ఇలా అలలు అనేవి వస్తూ ఉంటే అయితే చాలా బాగా అనిపిస్తుందండి. ఇలా అలలు వచ్చి మన కాళ్ళని తాకుతూ ఉంటే భలే సరదాగా ఉంటుందండి. ఇంకా మేమైతే ఎక్కువ లోపలికి వెళ్ళలేదు. అక్కడ అవి బండలు ఉన్నాయి కదా, అక్కడ వరకు వెళ్ళి అయితే కొన్ని ఫొటోస్ అవి అయితే దిగామండి. ఇంకెక్కడికి వెళ్ళినా కూడా ఫొటోస్ అయితే మ్యాండేటరీ అండి మాకు.
ఇంకా టూ అయిపోతుందని అయితే మేము అక్కడ ఎక్స్పో ఉంది కదా బయలుదేరాలని వెళ్ళామండి. యమలోకము డైనో పార్క్ ఆల్రెడీ ఆ వీడియో పోస్ట్ చేశానండి, చాలా బాగుంటుంది, థ్రిల్లింగ్గా అనిపించిందండి మాకైతే. డైనో పార్క్ అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా. మా చిన్నమ్మాయికేమో ఇలాగా బాయిల్డ్ స్వీట్ కార్న్స్ అంటే ఇష్టము. అలాగే మా అమ్మాయికి ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాము, మేమేమో కాల్చింది తీసుకున్నాము. ఇంకా తీసుకొని తింటూ అయితే రిటర్న్ బయలుదేరిపోయామండి.
ఇంకా దారిలో వెళ్తుంటే అయితే చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ కనిపిస్తాయండి. చూడండి, ఈ మౌంటైన్స్, వాటర్ చాలా బాగా కనిపిస్తాయి. మధ్యలో వ్యూ పాయింట్ ఉంది కానీ ఇంకా మేమైతే ఎక్కడ ఆగలేదండి. ఇంకా డైరెక్ట్ అక్కడికి వైజాగ్ ఎక్స్పోకే వెళ్ళిపోయాము. ఓకే అండి, మరి బాయ్.